ఫ్రెండ్స్ మొత్తానికి అయితే నిన్న వీడియో తీయడం అయితే కుదరలేదు ఫ్రెండ్స్, పనిలో బట్టి ఇంకా అట్నే మర్చిపోయాను. ఇంకా ఈరోజు అయితే వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. కానీ ఫ్రెండ్స్ లోపలికి నా వర్క్ అయితే చూపిస్తాను మీకు. నిన్న పెద్ద కూడా జంపు పారు వేసినాను నిన్న, ఏమంటే నిన్న వీడియో తీయలేకపోయినాను, ఈరోజు అయితే తీస్తున్నా వీడియో. ఫ్రెండ్స్ నిన్న జంపు పారు అయిపోయింది, ఆ పారు అయిపోయింది. ఈరోజు అయితే హాల్ వేసినాం, మూడు కూడా అన్నమాట. అది చేస్తున్నాం. ఇదిగోండి ఈ కూడా నాది అన్నమాట, నా ఒకటి ఇది కూడా. ఆ గోడ వచ్చేసి మా పెద్దది, ఆ గోడ ఒకటి అంటే ఇంటి దగ్గర డబుల్ పని చేసినా మా పెద్దన్న. ఇది వచ్చేసి మా సీనియర్ది, పొద్దు నుంచి ఎక్కువ చేస్తున్నాడు మా సీనియర్. ఇంకా నా కూడా సుమారు అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఇది కొట్టి ఇంట్లో బాగా పని పోయింది. ఆయన కుక్క పిల్ల గో గో అని వస్తూనే నాకు కుక్క పిల్ల లోపల ఒకటి ఉంది, తల్లి ఆడుకోపోయింది, దాని కుక్క కుక్క పిల్ల ఆడుకోపోయింది, అది ఒకటి ఉంది లోపల. వస్తూనే వస్తూనే ఉంది ఫ్రెండ్స్ పొద్దున్న సాయంత్రం పోయింది. ఇదిగోండి చిల్లు కట్టుకున్నా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చిల్లు పడిన ప్లాస్టర్ కట్టుకున్నాం మేము అయితే చేతులకి, అంటే పైన ఇట్లా పెట్టుకొని పట్టుకుని అయితే ఇక కొట్టి కొట్టినందుకు ఇక్కడైతే చిల్లులు పడి మాలు పడి పడి అంటే కోసుకోపోతుంది ఇక్కడ, అందుకోసం ఇది పట్టుకున్నాం. అక్కడికన్నా మా సీనియర్ బాగా గాలికి బాగా తిరుగుతున్నాడు వాడ. హాయ్ చెప్పనా.
హలో ఫ్రెండ్స్, బాగున్నారు ఫ్రెండ్స్ అందరూ? లోపల ప్రాక్టీస్ చేస్తాను. ఉడక ఏమో అంతా నానిపోయినాం ఫ్రెండ్స్, ఉడక ఉడక. బాగున్నారు ఫ్రెండ్స్ అందరూ? Bye friends,
Bye friends, subscribe చేయడా
సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ముందర ఎలివేషన్ కానీ చేయాలి.
చూడండి ఫ్రెండ్స్. మొత్తానికి అయితే కుక్క పిల్లలు అయితే నడుస్తున్నాయి ఇప్పుడు. మన పోయిన వీడియో చూపించిన మీకు అయితే ఇప్పుడు కుక్క పిల్లలు అయితే బాగా నడుస్తున్నాయి, బాగా హుషారైనాయి. నాలుగు మొత్తం అయితే కలిసి ఐదు ఉన్నాయి కుక్క పిల్లలు అయితే. లోపల ఒకటి ఉంది కుక్క పిల్ల, అది ఏమంటే కొద్దిగా మెత్తగా ఉంది కాబట్టి తల్లి లోపలికి పోయి పెట్టింది సపరేట్గా, దానికి పాలు తెప్పిస్తుంది అనమాట. ఇది నీళ్ళు నాలుగు దాంట్లో ఇటు చేసింది. ఇంకా లోపల ఒకటి ఉంది సపరేట్, ఏమంటే అది మెత్తగా ఉంది కాబట్టి లోపల పోయి పెట్టింది. ఈ నలుగురు ఇంకా తిరుగుతున్నాయి కాబట్టి ఇటు చేసింది బయట అయితే. అదే ఫ్రెండ్స్ ఇంకా
ఓకే.
ఈ గుడగడ అయిపోయింది ఫ్రెండ్స్. ఎంత కొదవ ఉంది, ఎంత మనం కావాల్సిన పెట్టినాం అనమాట కొదవ ఇది. ఎప్పుడైనా మాల్ మిగిలినప్పుడు ఆడ కొట్టిన కదా, ఇంత కావాల్సిన పెట్టినాం. ఎప్పుడైనా మాల్ మనం లాస్ట్ వరకు మాల్ మిగులుతుంటుంది, ఆడ వేయనికి లేదు కాబట్టి ఇక్కడ మాల్ మిగిలినప్పుడు కొట్టే పెట్టినాం. నిన్న మాల్ మిగిలింది ఎంత కొట్టాం చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇంత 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 మాల్ ఎందుకు ఏం ఆడ వేస్ట్ చేయకుండా ఇంత కొట్టుకొని కొట్టుకొని పోతుంటారు మనం. అందుకే ఇంత కొదవ మేమే పెట్టినాం కావాల్సుకుని. మాల్ మిగిలినప్పుడు ఆడ అంటే సాయంత్రం పూట మాల్ మిగతాది ఆడైనా ఉండదు, అందుకోసం మేమే పెట్టినాం కొదవ ఇది. అంటే పోయిన పోయిన వీడియోలో మీరు పచ్చిమిరపకాయల చెట్టు చూసినారు కదా, మళ్ళీ సేమ్ ఇప్పుడు అదే మళ్ళీ పచ్చిమిరపకాయలు కాసిన చూద్దాం ఎన్ని కాసిన అయితే. ఫ్రెండ్స్ కొద్దిగా పర్వాలేదు ఫ్రెండ్స్, కొద్దిగా బాగా నచ్చినాయి ఇంతకుముందు కన్నా. ఇంతకుముందు ఒక రెండు సార్లు పప్పులోకి చేసుకోవచ్చు, ఈసారి కూడా సుమారుగా లేసినాయి పచ్చిమిరపకాయలు అయితే. ఇది చూడండి ఎర్రది ఫోటో తెచ్చినాం. ఇది ఎట్లా ఫ్రెండ్స్ పచ్చిమిరపకాయల చెట్టు కదా, ఒక ఎర్రది పచ్చిమిరపకాయ ఎర్రగా ఉంది. దీని మీద ఈసారి వచ్చి బాగానే వచ్చినాయి ఫ్రెండ్స్ పచ్చిమిరపకాయలు అయితే. పోయినసారి కన్నా ఈసారి కొద్దిగా పర్వాలే. ఈ నాలుగు చెట్లకి అయితే ఎన్ని వేసినా చూడండి పచ్చిమిరపకాయలు, చూడండి ఎంత ఎర్రగా ఉందో.
మామూ చూసాం. బా ఘాట్ అయితే మామూలు లేదు ఫ్రెండ్స్. బాగా ఘాటు తింటారా ఎవరైనా మీరు? తినండి రానా రంతలా తింటారా అన్న? మరి ఎంతలా ఇద్దాం దాడి ఫ్రెండ్స్. ఇదైతే అసలు పోయినసారి కొద్దిగా పప్పులకు వచ్చినాయి, ఈసారి కూడా కొద్దిగా ఇంకో ఒక రెండు మూడు రోజులు పోతే బాగా ఖచ్చితంగా అప్పుడు మనం మళ్ళీ తెంకొచ్చు. మొత్తానికి ఇంకా ఒక వారం అయితే మా వర్క్ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా ఇంకా మళ్ళీ ఆడికి పోవాలన్నా మేము ఆడ ఉందో వర్క్ ఇంకా ఇప్పటికైతే ఏం లేవు, పనులు అయితే చాలా డౌన్ అయిపోయినాయి. మళ్ళీ ఆడన చూసుకోవాలి కదా పని, మేము ఇది అయిపోతేనే ఈ పాటి ఇంకా ఒక వారం చేస్తే ఇంకా ముందర ఎలివేషన్ ఇంకా లోపల వచ్చేసి ఇంకొక నాలుగు రోజులు ఒక నాలుగు రోజులు చేస్తే అయిపోతుంది ప్లాస్టింగ్ వర్క్ అని. ఇంకా లోపల ఒక బెడ్రూము మనది ముందర కొద్దిగా సీట్ కూడా కొద్దిగా ఉంది ఫ్రెండ్స్. ఇంకా ఎలివేషన్ ఒకటి ఉండేది. ఇంకా వచ్చే వారంలో సుమారుగా క్లోజ్ అయితే పని అయిపోతుంది. వచ్చే వారం కన్నా మనకి ఏముండదు. ఇంకా నెక్స్ట్ వారం నుంచి మళ్ళీ వేరే దగ్గరికి ఎవరికైనా పోవాల్సిందే. చూద్దాం అప్పుడు అప్పుడు ఈ పని అయిపోయేంత వరకు మనకి ఏడన్నా ఇంకొక పని పడితే కొద్దిగా పర్వాలేక కొద్దిగా కవర్ అవుతుంది, లేకుంటే మళ్ళీ ఇంకా ఇంటికాడనే ఉండాల్సి వస్తుంది. ఇంకా చూద్దాం మనకి ఊర్లో ఏమైనా తెలుసుంటే వాళ్ళ దగ్గర అడిగి పోవచ్చు పని. ఓకే ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వారం కలుద్దాం. Bye friends.